అందరికీ నమస్కారం ఈరోజు ఒక పెద్ద ఎత్తున అంటే వీళ్ళు ఈరోజు నిజంగా ఒక జరిగిన విషయం చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే ఏది ఏమైనా సరే దర్ ఇస్ అ సిస్టమ్ ఒకవేళ ఇఫ్ దర్ ఇస్ అ ప్రాబ్లం విత్ ఎనీ స్టూడెంట్ ఒకవేళ ఎవరికైనా డీటెయిన్ చేసినామంటే దానికి ఒక కారణం ఉంటుంది మనకేదో పిఆర్ అని యూనివర్సిటీ యూనివర్సిటీలో బాయస్ అని ఉండదు వీళ్ళ మనోళ్ళు వీళ్ళ వాళ్ళు వీళ్ళకి డీటెయిన్ చేయాలి వీళ్ళకి ముందు చేయాలని వీఆర్ నాట్ సచ్ కైండ్ ఒక థాట్ ప్రొసెస్ ఉండదు ఎందుకంటే వీళ్ళు ప్రొఫెసర్స్ వీళ్ళు విద్య బుద్ధి ఇస్తున్నారు అంత ఇంతమంది స్టూడెంట్స్లో డీటెయిన్ అవ్వడం సహజం ఇట్ ఇస్ నాట్ పాసిబుల్ దట్ ఎవ్రీ వన్ అండ్ ఎస్పెషల్లీ ఇదంతవ్ బీన్ ఫెయిలింగ్ కంటిన్యూస్లీ వాళ్ళు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి కూడా వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు అప్పుడు వాళ్ళకి డీటైన్ చేయాల్సి వచ్చింది ఒకవేళ డీటెయిన్ చేసినా కూడా ఒక్కసారి ఒక రిటర్న్ ఒక రిక్వెజిషన్ పెట్టి కానీ లేకపోతే ఒక పద్ధతి ప్రకారంగా వచ్చి మా బీసీ గారితో మాట్లాడి లేకపోతే మా సార్ డీన్ గారితో మాట్లాడి ఇట్లుంది సార్ మాకు ఇంకొక ఏదైనా ఆప్షన్ ఏంటి సార్ వి డోంట్ వాంట్ టు వేస్ట్ అవర్ కరియర్ అని అంటే అది ఒక పద్ధతి ఉంటది చూస్తాం ప్రతి ఒక్కరి డిగ్రీ సర్టిఫికేట్ చూడండి ప్రతి ఒక్కటి ఒక నిమిషం ఐకార్ అప్రూవల్ కమ్స్ అట్ ది ఎండ్ ఆఫ్ ద గ్రాడ్యుయేషన్ ఇట్ ఈస్ నాట్ నో ఇట్ ఈస్ ఒక బ్యాచ్ బయటతేనే అప్పుడు ఐకార్ అప్రూవల్ వస్తుంది స్టూడెంట్స్ అంటే మీకు వచ్చిన స్టూడెంట్స్ ఎవరు డీటెయిల్ స్టూడెంట్స్ మాత్రమే మీ దగ్గర వచ్చి మాట్లాడే స్టూడెంట్స్ ఎవరు డీటెయిల్ స్టూడెంట్స్ మాత్రమే ఇప్పుడు వరకు ఇప్పుడు అంతా ఎడ్యుకేషన్ ఇంతమంది వేల మంది అడ్మిషన్ తీసుకున్నారు అదేమన్నా ఇది బోగస్ కాదు కదా వాళ్ళు కూడా మా మీద నమ్మకం చేసుకుని అడ్మిషన్ తీసుకున్నారు కదా ఈ ట్వంటీ ఫైవ్ నమ్ముతారా లేకపోతే ఇంత స్టూడెంట్స్ ఎవరైనా కాలేజ్ మంచిగుందని ఇట్లా ఏమంటారు వాళ్ళ తప్పులు ఎవరు చెప్పరు వాళ్ళ తప్పులు నేను ఇట్లా ఫైవ్ టైమ్స్ మనకి ఛాన్స్ ఇచ్చారు కానీ కూడా మేము ఫెయిల్ అయినామని ఎప్పుడు చెప్పరు వాళ్ళకి ఫస్ట్ పాస్ కావాలండి డీటెయిల్ అయిన స్టూడెంట్స్ కూడా ఆరోపిస్తారు